హాయ్ అండి, welcome to Hanvis Kitchen and Vlogs. ఈరోజు హన్వీస్ కిచెన్లో మరొక మంచి రెసిపీతో అయితే మేము ముందుకు వచ్చేస్తున్నాను. అదేంటంటే కుంభకోణం రవ్వ దోశ అయితే ఈరోజు మీకు చూపించబోతున్నాను. ఈ రవ్వ దోశ చాలా క్రిస్పీగా, చాలా టేస్టీగా, చాలా బాగుంటుంది. ఈ విధంగా కనుక ఒక్కసారి మీరు ట్రై చేశారంటే హోటల్స్లో చేసే రవ్వ దోశని చాలా క్రిస్పీగా, చాలా టేస్టీగా, చాలా ఈజీగా కూడా ఇంట్లో చేసేసుకొని తినేసేయచ్చు. ఇది ఎలా చేసుకోవాలి ఏంటనేది అనేది ఈరోజైతే హన్వీస్ కిచెన్లోకి వెళ్ళి అయితే చూసేద్దాం. దీనికోసం ముందుగా ఒక వెడల్పాటి బౌల్ని తీసుకోవాలి. మెజర్మెంట్ కోసం ఒక కప్పు తీసుకొని ఆ కప్పుతోటి ఒక కప్పు బొంబాయి రవ్వ, సూజీ రవ్వ అంటారు కదా, ఆ రవ్వను వేసుకోవాలి. ఆ రవ్వ వేసుకున్న తర్వాత ఆ రవ్వ మునిగే అంతవరకు వాటర్ పోసుకోవాలి. తర్వాత ఇందులో మన టేస్ట్కి సరిపడినంత సాల్టు, అలాగే కొంచెం కచ్చాపచ్చాగా దంచుకున్న మిరియాల పొడి, అలాగే కొంచెం ఇంగువ. మనం ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు మైదా, అలాగే మరొక కప్పు వరిపిండిని కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత కొంచెం ఆనియన్స్, సన్నగా తరిగిన పచ్చిమిర్చి, అలాగే క్యారెట్ని సన్నగా పొడవుగా తరుక్కొని పెట్టుకొని వేసుకోవాలి. తర్వాత కరివేపాకు, తర్వాత జీలకర్రను కూడా యాడ్ చేసుకొని ఇవన్నీ ఒకసారి బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఈ రవ్వ దోశ అయితే తమిళనాడులో కుంభకోణం అనే పట్టణంలో అయితే చాలా ఫేమస్గా చేస్తారు. ఈ రవ్వ దోశ అనేది చాలా బాగుంటుంది కూడా. అవసరమైనంత వాటర్ని యాడ్ చేసుకుంటూ ఈ పిండిని చాలా పల్చగా కలుపుకోవాలి. ఈ పిండి ఎలా ఉండాలి అంటే మనకి కొంచెం చిక్కటి మజ్జిగ ఉంటాయి కదా, అలా ఉండాలి. తర్వాత ఇందులో రెండు టేబుల్ స్పూన్ల పుట్నాల పప్పు, ఎండుశనగపప్పు అంటారు కదా, అవి కూడా యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ ఒకసారి బాగా మిక్స్ అయిన తర్వాత దీంట్లో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ కూడా యాడ్ చేసుకొని మరొకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇవన్నీ ఈ విధంగా మిక్స్ చేసుకుని కనుక మనము రవ్వ దోశ వేస్తే రవ్వ దోశ అనేది చాలా బాగుంటుంది. ఈ రవ్వ దోశ పిండి కలిపే విధానం దగ్గర నుంచి ప్యాన్ హీట్ ఉండే విధానం వరకు కూడా చాలా పర్ఫెక్ట్గా ఉండాలి. అప్పుడే రవ్వ దోశ అనేది చాలా బాగా వస్తుంది. స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ అనేది బాగా హీట్ అయ్యేలాగా చూసుకోవాలి. హీట్ అయిన తర్వాత వాటర్ చల్లి కొంచెం ఆయిల్తో గ్రీస్ చేసి పెట్టుకోవాలి. తర్వాత మనం కలిపెట్టుకున్న పిండిని కిందికి పైకి ఒక్కసారి బాగా కలుపుకుంటూ దోశ వేసిన ప్రతిసారి పిండి అనేది ఈ విధంగా కలుపుకోవాలి. అప్పుడే మనకి రవ్వ దోశ అనేది బాగా వస్తుంది. లేకపోతే రవ్వ దాన్నంతా అడుగుకు చేరేసి పైన నీళ్లు మాత్రమే ఉంటాయి. ఈ విధంగా ప్యాన్ గ్రీస్ చేసుకున్న తర్వాత ఒక గ్లాస్తో మనం గనక దోశ గనక ఇలా వేసామంటే చాలా క్రిస్పీ దోశ అయితే వస్తుంది. హీట్ అయిన ప్యాన్ మీద మనము రవ్వ దోశ పోసిన తర్వాత స్టవ్ని సిమ్లో పెట్టేసుకోవాలి. తర్వాత దోశ మీద ఉన్న తడి ఆరిపోయిన తర్వాత దాని మీద ఆయిల్ని వేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని ప్యాన్ని చుట్టూ తిప్పుకుంటూ మంట అనేది ఈవెన్గా తగిలే విధంగా ప్యాన్ను తిప్పుకుంటూ ఈ రవ్వ దోశని కాల్చుకోవాలి. సిమ్లో పెట్టి రవ్వ దోశ అనేది ఈ కలర్ వచ్చేంత వరకు చక్కగా తిప్పుకుంటూ కాల్చుకుంటే మనకి చాలా క్రిస్పీ అయిన రవ్వ దోశలు అయితే చాలా ఈజీగా వచ్చేస్తాయి. చూడండి, మనకి మంచి కలర్ తోటి రవ్వ దోశ అనేది చాలా క్రిస్పీగా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ దోశని మనము ప్లేట్లోకి అయితే తీసుకుందాము.
వేసిన ప్రతిసారి కూడా ప్యాన్ని గ్రీస్ చేసుకుంటూ పిండిని కలుపుకుంటూ వేసుకోవాలి. ఇలా మనకి ఎన్ని రవ్వ దోశలు కావాలన్నా చాలా చక్కగా వేసుకోవచ్చు. మిగిలిన రవ్వల దోశలను కూడా ఈ విధంగా వేసేసుకుందాము. ఎంతో టేస్టీగా కుంభకోణం రవ్వ దోశ అయితే రెడీ అయిపోయింది. ఈ దోశల్ని కొబ్బరి పచ్చడి లేదా అల్లం పచ్చడి, పల్లి చట్నీతో సర్వ్ చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. నచ్చిందా మీకు? తప్పకుండా ఒకసారి అయితే ట్రై చేయండి. మీ ఇంట్లో వాళ్ళకు కూడా చాలా బాగా నచ్చుతుంది. అలాగే నా రెసిపీస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.